బాగా మేకప్ అయి వద్దునండి.
ఇప్పుడైతే ఏమైంది?
మగాన పౌడర్ లేదండి, మూతికి లిప్టిక్ లేదండి, నార్మల్గా వచ్చాను.
ఆహా, లిప్ లిప్టిక్ కూడా వేస్తున్నానేంటి ఎప్పటి నుంచి? నా తెలీదు.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి మర్చిపోకుండా. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే, అలాగే మీ వాళ్ళకి షేర్ చేయండి. అయితే నేను మంగమ్మ ఆంటీ చనిపోయిందండి అంటే ఒకసారి పలకరించడానికి వెళ్ళానని మీకు వీడియోలు చెప్పాను. అయితే ఆవిడని పలకరించడానికి వెళ్ళినప్పుడు ఆవిడ ఒక మాట అన్నది, అమ్మ నేను చనిపోతే నువ్వు రారా అని. నేను అప్పుడు ఊళ్ళోకి వెళ్ళాను కదండి, అంటే మా నాన్నల ఊరు వెళ్ళానని చెప్పాను కదా కనిగిరి. ఆ టైంలో కూడా జ్ఞాపకం చేసుకున్నానండి, ఆంటీ ఇలా అడిగింది, ఆవిడకి బాగాలేదు, ఒకవేళ చనిపోతుందా ఏటా అనేసి టెన్షన్ పడ్డాను. కానీ వచ్చాకే చనిపోయింది. కానీ నాకు ఎవరూ ఫోన్ చేయలేదు వీధిలో.
ఏంట్రా అంటున్నావు?
బాగున్నావు నీ లేట్ అయిపోయింది అంకుల్ గారు. ఇది
అదే ఆయన కోసమే లేట్ అయిపోయింది. నన్ను తిడుతున్నారు తెలుసా, నిన్ను తిప్పలేను నేను, ఎవరినైనా ఎట్టుకో డ్రైవర్ని అంటున్నారు. చెప్పు మరి ఏం చేయమంటావు? బామ్మలు తెలుసురా.
ఈవిడేనండి మంగయ్యమ్మ ఆంటీ అంటేని. మేము అక్కడ ఉన్నప్పుడు మాకు ఒక పెద్ద దిక్కుగా ఆ వీధిలో ఏదైనా మంచి చెడ్డ మంచి ఆలోచనలు అవి చెప్పేది, ఏదైనా చేయడానికన్నా చెందడానికన్నా ఆవిడని అడిగేవాళ్ళు. అలాగా బాగుండేదండి. కాకపోతే ఇంకా అక్కడి నుంచి వచ్చేసాక బాండింగ్ తక్కువైపోద్ది కదా. వాళ్ళ కోడలు లక్ష్మీయే ఫోన్ చేసేది, అక్కడ ఆ వీధిలో ఎవరికి బాగోపోయినా బా భాగ్యం వదిన పలానా వాళ్ళకి బాగోలేదు, భాగ్యం వదిన పలానా వాళ్ళు చనిపోయారు అనేసి. అయితే ఇంకా ఆవిడే దుఃఖంలో ఉంది, ఆవిడ ఎవ ఆవిడ ఎలా చేయగలదో చేయలేదు కదా, ఇంకెవరూ ఫోన్ చేయలేదు. చాలా బాధ అనిపించింది, ఊళ్ళో ఉండి కూడా చూడలేకపోయాను. ఇంక నాకు రుణం లేదేమోలే అనుకొని కొంచెం బాధపడ్డాను. ఇక్కడ జ్యోతి గారు నాతో మటుకు చాలా ఫన్నీగా ఉంటుందండి, ఎప్పుడు జోకులు వేసుకుంటూ ఉంటుంది. నేనే తెలుస్తాను ఆవిడకే.
మేకప్ అయి వద్దును కదండి.
మళ్ళీ చెప్పండి.
మీరు కెమెరా నా వైపే తీస్తానంటే బాగా మేకప్ అయి వద్దునండి.
ఇప్పుడైతే ఏమైంది?
మగాన పౌడర్ లేదండి, మూతికి లిప్టిక్ లేదండి, నార్మల్గా వచ్చాను.
ఆహా, లిప్ లిప్టిక్ కూడా వేస్తున్నానేంటి ఎప్పటి నుంచి? నా తెలీదు, ఇప్పుడే అనుకుంటున్నాను నేను.
కుర్రోళ్ళు మటుకు చాలా సరదాగా ఆంటీ ఆంటీ తీయండి, ఆంటీ ఈండి తీయండి, ఆంటీ నన్ను తీయండి అని వాళ్ళే కావాలని తీయించుకుంటున్నారు. ఒక్కొక్కటి సిగ్గుపడుతున్నాడు మా శ్యామగాడు మరీని.
అమ్మ వాళ్ళు ఒకరు ఉండిపోయారు, వాళ్ళిద్దరు
ఇంకా ఆడైతే
ఎవరు వాళ్ళిద్దరిని తీశాను.
వాళ్ళిద్దరు శ్యామ్ గడి శ్రీరామ్ చాలా యూట్యూబ్ లైక్స్.
వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోయారు ఇద్దరు. స్వాతి ఇంక రా, మరి ఎవరో ఒకరు తీసుకురావాలా? ఎవరు తీసుకొస్తారు? మీ అంకులు చెప్పండి. నిన్నే తీసుకెళ్ళకపోతున్నానని తిడుతున్నాడు రోజుని.
అడిగానని చెప్పనా? సరే చెప్తాను. ఈ వీడియో చూపిస్తే చెప్పినట్టే.
ఇప్పుడు స్వాతి కోసం అడిగారు కదండి, ఇగోండి ఈ వైట్ షర్ట్ వేసుకున్నారు కదా, ఆయన ఇంట్లోనేనండి మనం అద్దుకున్నది ఏడున్నర సంవత్సరాలు. ఈ బాబీ వాళ్ళ మానవుడు, ఆ తర్వాత నాతో మాట్లాడాడు, స్వాతిని అడిగాడు కదా, వాళ్ళ అబ్బాయి అన్నమాట. ఇంకా
ఆడే కావాలని వచ్చి చక్కగా దిగాడు, మీరే వద్దంటున్నారు. పెట్టద్దా? నేను చిన్నపిల్లని కాదా? ఏ నేను చిన్నపిల్లని కాదా? కాదు, నేను చిన్నపిల్లని కాదా? చెప్పు చెప్పు. అది కానీ మామని నేను పెళ్ళైన కాడి నుంచి నువ్వు అలాగే ఉన్నావు, నేను మటుకు ముసలిదాన్ని అయిపోయాను. నీ పెళ్లి ఫోటో నాకు పంపించు. కాదు మీరిద్దరు అలాగే ఉన్నారులే, మీ బాబాయ్ నువ్వుని అలాగే ఉన్నారు. నువ్వు నీతో నీ పెళ్ళికి ఫోటో దిగాను కదా, నాకు పంపించి మా మా యూట్యూబర్స్ పెట్టుకుంటాను. అదే అందుకే పెట్టుకుంటాను, పంపించు అంటున్నాను, మర్చిపోకు. ఏ అందరికి బాయ్ రా, బాయ్ బాయ్ బాయ్
మామిని జోక్ వేస్తుందండి.
బాయ్.
మామిని అంటే ధనమక్కల కోళ్ళు, ముస్లిమ్స్ అండి.
వెళ్ళారా?
ఆ వాళ్ళు కూడా చాలా సరదాగా ఉండేవారు. అక్క చనిపోయినప్పుడు కూడా మీకు వీడియో పెట్టాను, సొంత అక్క చెల్లెల్లా ఉండేవాళ్ళము.
వెళ్ళరా?
అయితే మామని అయితే పెళ్ళైన కాడి నుంచి అలాగే ఉందండి, అదే మెయింటెనెన్స్ చేస్తుంది అనమాట బాడీని. మనం చేయలేకపోతున్నాంలేండి, ఇంకా చిన్నపిల్లని అయిపోతున్నానంట. అంతేలేండి, చిన్నపిల్లల దగ్గర చిన్నపిల్లలుగా, ముసలోళ్ళ దగ్గర ముసలోళ్ళుగా ఉన్నంతసేపు అలాగా ఆడతా పాడతా లైఫ్ ఎలదీసేద్దాంలేండి. ఏం చేస్తాం, ఈ లైఫ్ని పట్టుకొని అలాగా బిగ్గా కూర్చుంటే అవుతుంది ఏంటండి, సరదాగా ఉండడమే కావాలి మనకంతే. అందరితో సరదాగా మాట్లాడేసి ఎక్కడెక్కడి నుంచో వైజాగ్ నుంచి వాళ్ళ బంధువులు అందరూ వచ్చారు కదా, అప్పుడు బాగా చిన్నపిల్లలు, అప్పుడు నాకు బాగా తెలుసు కదండి. ఇంకా వాళ్ళందరితో మాట్లాడేసి అయితే బయలుదేరి వచ్చేసేసరికి ఇక్కడ తాటికాయ తాటికాయలు పాత్ర వేస్తున్నారండి. అంటే ఇది పల్లెటూరులో అందరికీ తెలుసు పాత్ర అంటే, సిటీలో ఉన్న పిల్లలకంటే తెలియదు అనుకోండి, ఫస్ట్లో నాకు కూడా తెలిసేది కాదు. మా చిన్నాన్నలు వేసేవారు అనమాట. ఇందులోనండి నాకు తాటికాయలు అంటే ముంజులు అంటే బాగా ఇష్టం, తర్వాత తేగలంటే బాగా ఇష్టం అండి. మధ్యలో ఈ తాటి పండిపోయిన ఆ తాటికాయ ఉంటుంది కండి, ఆ పండిపోయిన దాంతో ఏం చేసినా పెద్ద ఇష్టం ఉండదు. ఆ స్మెల్ ఎందుకో నాకు ఇష్టం ఉండదండి, చాలామంది ఇష్టపడతారు. అయితే మన దగ్గర తాటి చెట్టు ఉంది కదా, ఆ తాటి చెట్టు కూడా నేను దాచేస్తుంటాను. చాలామంది అడుగుతూ ఉంటారు. మేమేమి చేసుకోము అన్నమాట, మా పిల్లలు ఇష్టపడరు, నేను ఇష్టపడను అనుకోండి. అందుకని ఇంక ఏదేమైనా సరే కొంతమందికి తెలియదు కదా, చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంటికి వెళ్ళేసరికి దివ్య చీర కట్టింది. నాకు పాటలు రావట్లేదండి పాడదామంటే.
చీర కట్టిందమ్మా మా దివ్య.
ఇంకా బాబు నాకు సిగ్గేస్తుంది.
బాబాయ్ సిగ్గు పాట ఏమన్నా ఉందా దాని మీద?
కొంచెం లైట్ ఆఫ్.
ఏం లేదు.
సిగ్గు సిగ్గురాకు.
కావాలండి.
ఏం పేరు లావరాజు? సిగ్గు మీద గ్లాస్ ఇచ్చారు, అన్నం తినేసి గ్లాస్ ఇచ్చారు, పట్టుకొని వచ్చేసాను.
ఏది వెండా
అబ్బా
నీకమ్మా
బాబాయ్ బాబాయ్ సిగ్గు సిగ్గురాకు.
అది గీతలు అంటుంది.
కావాలనే కదా ఎందుకమ్మా వద్దంటేనే.
మీరు పవర్ మీరు చెక్ చేస్తే ఏమొస్తుందండి? ఇక్కడ రావట్లేదా?
చీరలో ఎలాగున్నావో చూపిస్తున్నాను మా ప్రేక్షకులకి.
ఏం పోలేదండి, అక్కడున్నాను.
బాగున్నావు కదా పొట్టి పొట్టిగా
పవర్ రావట్లేదు.
ఇది పవర్ మైనస్
పొట్టిగా మీ జ్యోతత్తలాగా.
పోలే ఉన్నాను, మా అత్తలాగే ఉన్నాను.
మీదేం టీవీ అలాగైనా పడేసాడా?
ఇప్పుడు ఏంటి ప్రాబ్లం?
మీకోసం
ఏం లేదు చెప్తున్నాను నేను, నీకేం ప్రాబ్లం అని నేను చెప్పట్లేదు.
తీసుకొచ్చి
ఆ పిల్ల పెద్ద అత్త కదా, ఉండగా లేదు, నేను జ్యోతత్తగా ఉంటే తప్ప.
ప్లస్ అక్కడను పాయింట్ కూడా ఇక్కడ
అయ్యో నేనేమన్నానే బాబు, పొట్టిగా చక్కగా మీ జ్యోతత్తలా ఉన్నావని చెప్పాను, నేనేమన్నాను?
పాయింట్ ఎక్కడే ఉంది. ఒకసారి లేదు, మనవాడు పవర్ ఆఫ్ చేసి ఉంటాడు. దాన్ని దీన్ని కొనేసి ఉంటాడు.
అట్టే సోదట వాళ్ళది.
టీవీ వస్తుంది.
నోరు మూసుకో, అత్తే రావట్లేదు.
ఆ అత్త పల్లి చూసాక అట్టేసుకో ముందే కొంచెం.
ఉమ్.
వచ్చిందా? అలా వచ్చింది.
ఏమైంది లావరాజు దానికి?
కుక్క కోసమని ఇంకా
పవర్ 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 రావట్లేదండి. మరి ఏం చేశారు మీరు? మరి నాకు అర్థం అవ్వట్లేదు.
నేనే నా మీదే తోసేయండి ఇంకా. నేను అసలు దానికి ఎలా ముట్టుకోవాలో కూడా తెలియదు నాకు.
నాకు తెలుసు.
నీకు విషయం తెలుసా, ఆ టీవీ ఆన్ చేయడం రాదు నాకు.
మేమేం చేస్తాం దాన్ని రోజుకు రెండు.
మా నాన్నే అత్తమా నా దగ్గర తేడు.
ఈ ప్యాచ్ కార్డు కొంచెం పొడవు తీయించండి, లేకపోతే కొంటున్నానా?
పట్టుకెళ్ళడం రావడం, మళ్ళీ పట్టుకెళ్ళడం రావడం,
ఏం అవసరం లేదు. ఏ పొడవు కావాలా మీకు? పెద్ద చేసుకుందామా? ఇప్పుడు ఇది తిప్పే పని ఉండదనా?
ఇంకా అత్తమానం ఇప్పుతారు, డోర్లో నుంచి పెడుతుంటారు.
అంతే.
అయినా నేను నెట్ మా పిల్ల వచ్చే టైంకి రావడం మానేస్తుంది అది.
సరిగ్గా వేయించిదే మా మనవరాల కోసం.
ఉమ్.
అల్లాడిపోతుంది పాపం.
పాప రాగానే కాసేపు చూడడానికి లేదని ఎడుతుంది. అప్పుడే మన నెట్ రాదు,
రెండు గంటల దాకా రాదు, ఇంకెందుకు?
డబ్బులు వేస్ట్.
మళ్ళీ ఆ పిల్లేమో హోంవర్క్ రాసుకోవాలి.
ఆ పిల్లకి చలేసేస్తుందంట.
ఆడేడే ఏమ్మా?
ఆడ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళింది.
నెట్ అది సరిగ్గా రావట్లేదండి, ఇంక ఆ రోజు చేస్తున్నాడు. ఇంక నేనేమో ఇక్కడ మీకు ఈ పాత్ర ఎలాగేస్తారో చూపిద్దాం కదా అని నేను బయటకు వచ్చాను. వీడియో అయితే తీస్తున్నానండి, ఆయనతో మాట్లాడుతున్నాను. ఎలా పెడతారో ఎలా పెడతారో నాకు కూడా తెలియదండి, చిన్నానాలు పెట్టేవారు కానీ ఇంకా అడుగుతున్నాను అన్నమాట ఆయన్ని. ఇంకా అడిగితే ఆయన చెప్తున్నారు.
మరి అది గింజ గింజ పెడతారేమండి, ఇంకా అలా తాటి తాటికాయ పెడేస్తారా?
ఇదంతా తవ్వి అప్పుడు దిమ్మలా చేసి దాని మీద వేస్తాను.
వేయాలా అంటే తాటికాయ అలా తాటికాయ తాటికాయలా పెడేస్తారా లేకపోతే గింజ గింజ పెడతారా?
అలా పెట్టేస్తాను తాటికాయలు.
తాటికాయలా పెడేస్తారా? ఇంకా మట్టి వేయాలేమో,
ఇది కలర్ కొట్టి దిమ్మలా వేస్తాను, ఆ దిమ్మ మీద వేసేస్తాను.
ఇప్పుడు వేసేస్తారు దిమ్మా.
ఒక్కొక్క చోట ఒక్కొక్కలా చేస్తారేమోనండి. అయితే మా చిన్నాన్నలు చేసేవారు అన్నాను కదా, వాళ్ళైతే లైన్గా పేర్చేవారండి. చాలా గుల్లగా తవ్వేవారు కింద లోతుకి, అప్పుడు పైన పేర్చేవారు అనమాట. గో మట్టి బాగా గుల్ల చేస్తే కానీ తేగ పొడవుగా రాదని. ఇవన్నీ నాకు పెద్దగా బొంబాయిలో ఉన్నంతసేపు తెలియదండి. తర్వాత వడ్లమన్నాడు వచ్చాక వేసవకాలం సెలవులకి పిల్లల్ని తీసుకొని వెళ్తే నెల నెల పదిహేను రోజులు ఉండేదాన్ని అండి. ఇంకా ఆ టైంలో నాన్న ముంజులు తెప్పించేవాడు పిల్లల చేత. ఎంత తిన్నాన్ని ముంజులండి బాబు, ఎన్ని తినేదాన్నో పిల్లలు నేనుని. ఏదన్నా తల్లిదండ్రులు ఉన్నంతసేపేనండి. ఇంకా తర్వాత మనం అంత తిండి తినాలంటే తినలేమండి, తల్లిదండ్రులు ఉన్నంతసేపే తినగలం. అంటే భర్త పెట్టరా అంటే అంత సాటి కాదేమో నేను అనుకుంటున్నాను. అంటే తల్లిదండ్రులకు అంత సాటి భర్త పెడతాడు కాదంటలేదు, కానీ మనం అడిగితే పెడతారు. వాళ్ళు అడగకుండానే నా కూతురికి ఏమి ఇష్టం, నా కొడుకు ఏమి ఇష్టం అనేది వాళ్ళకి ఉంటుంది కదా, అలా ఉంటుంది. ఇంకా అన్నదమ్ములు కూడా అంత ఉండదండి. ఇంకా తల్లికి తండ్రికి తప్ప ఎవరు అంత అంత ప్రేమగా తిండి విషయంలో ఏదన్నా చూడాలన్న విషయంలో వాళ్ళు తప్ప ఇంకెవరు అంత చేయరేమో అని నేను అనుకుంటున్నాను. ఇంక మా నాన్న ఉన్నంతసేపు అయితే అసలు తిండికి లోటు ఉండేది కదండి. మా నాన్న తెచ్చి పడేయడం, మా అమ్మ వండి పడేయడం, అంత అలాగా చేసి మేము తినలేకపోయేవాళ్ళమండి. అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోయి కూర్చుండిపోయి వాళ్ళేమో మంచి చేపల మాంసం వండితే నేనేమో ఇలాంటి వెళ్ళిపోయి పెరుగన్నాలు గట్టా తినేసి వచ్చేదాన్ని. మా అమ్మ చేత చాలా తిట్లు తినేదాన్ని, నీకోసం ఇవన్నీ చేసి పెడుతుంటే నువ్వు అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోయి అది ఇది తినేసి వస్తున్నావు అని తిట్టేది. ఇంకా అలాగా ఇంకా మాట్లాడుతుండగా టీ తెచ్చిందండి.
ఇక్కడ కూర్చుంటే టీ తెచ్చిచ్చేసిందండి నా కూతురు.
మన ఇంటి ఎదురుగన్నా సంధ్య అండి, అంటే వాళ్ళ తాతయ్య తేగలో పాత్ర వేశారు. అయితే ఇంకా టీ తెచ్చిచ్చింది. తర్వాత నేను ఊరెళ్ళాను కదండి, అంతకు ముందు వీడియోలు అన్నమాట ఇవి, సోమవారం వీడియో అండి ఇది. తర్వాత లక్షవారం మా ఆడబొడు స్లాబ్ వేసుకుంది, ఆ వీడియో రెండు వీడియోలు పెట్టేశాక మా అమ్మమ్మల వీడియోలు పెడతానండి. వాళ్ళందరినీ మీకు పరిచయం చేస్తాను, తప్పక చూడండి. ఉంటానండి, బాయ్ అండి.